అనంతపురం బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో హాస్పిటల్ సలహా మండలి సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా hospital committee chairman M P P Dasari Sunitha హాజరయ్యారు. నిండు గర్భిణులు వైద్యశాలకు వచ్చినప్పుడు వారి సౌకర్యంగా కూర్చోవడానికి కూడా కుర్చీలు కూడా లేవని, హాస్పిటల్ విజిట్కొచ్చిన వీఐపీలకు ప్రత్యేక గదులు, వైద్య సిబ్బంది యూనిఫామ్ మార్చుకోవడానికి ప్రైవసీ లేదంటూ పలు సమస్యలను వైద్య సిబ్బంది వైద్య సలహా మండలికి ఫిర్యాదు చేశారు.
ఈరోజు బుక్కరాయసముద్రం మండలంలో కమిటీ చైర్మన్గా మీటింగ్ నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో డాక్టర్ స్వాతి గారు, పసులూరు సర్పంచి కల్పన గారు, సభ్యులు మనేరకొండమ్మ గారు పాల్గొనడం జరిగింది. మరియు హాస్పిటల్ సిబ్బంది కూడా పాల్గొనడం జరిగింది. మరియు ఈ ప్రభుత్వం అనేది ఏర్పడిన తర్వాత ఇది ఫస్ట్ మీటింగు. మళ్ళీ మన గవర్నమెంట్ నుంచి ఈరోజు ఎనభై ఏడు వేలు అనేది అమౌంట్ అనేది శాంక్షన్ కావడం జరిగింది. మరి ఇందులో భాగంగానే ఈరోజు హాస్పిటల్కి సంబంధించిన ఏవైతే ప్రాథమిక సమస్యలు ఉన్నాయో వాటికి సంబంధించి ఖర్చు పెట్టుకోవడానికి మనం డాక్టర్లు గారు మన నుంచి తీర్మానం అనేది పొందినారు. మరి ఈ సందర్భంగా వాళ్ళకి ఏమేమి అవసరాలో అవన్నీ తెచ్చుకోండి అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వైద్యానికి పెద్దపీట వేసి ఈరోజు ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఎన్నో పథకాలను కానీ అమలు చేస్తూ ఉన్నారు. మరి మన గౌరవ ఎమ్మెల్యే గారు కానీ ఈరోజు ప్రతి మండలంలో ప్రతి హాస్పిటల్ను సందర్శిస్తూ అక్కడ శానిటేషన్ అయితేనేమి, డాక్టర్ల పనితీరును అయితేనేమి ఎప్పటికప్పుడు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ వైద్యానికి వచ్చిన అమౌంట్ కానీ పక్కదోవ పట్టకుండా బాగా ఖర్చు పెట్టుకోవాలని ఎప్పటికప్పుడు అధికారులకైతేనేమి మాకు కానీ విజిట్ చేయమని చెప్తూ ఉన్నారు. అదే అందులో భాగంగానే ఈరోజు ఈ హాస్పిటల్లో మీటింగ్ నిర్వహించి ఈ గవర్నమెంట్ వచ్చిన అమౌంట్ని సరైన దారిలో ఖర్చు పెట్టాలి, ప్రజలకు మరింత ఉపయోగపడాలి.